చూస్తా ఉన్నాం. వారి మానసిక స్థితి విషయంలో అనుమానం వచ్చే విధంగా ఉన్నాయి ఆ మాటలన్నీ కూడా. ఒక మంత్రిగా అటువంటి మాటలు మాట్లాడతారు అని చెప్పి ఎవరు కూడా ఊహించరు. బహుశా అయితే ఆమెకు మంత్రి స్థాయి లేకుండా పెద్ద పదవి వచ్చిందని అనుకోవాలి, లేదా ఆమె మానసిక స్థాయి విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ మొత్తం ఎపిసోడ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అసలు కేటీఆర్ అనబడే నాయకుడు ఈ ఎపిసోడ్లో ఎక్కడ కూడా లేడు. వాస్తవానికి కేటీఆర్ గారు బహుశా ఈ మూడు నాలుగు నెలల్లో ఎప్పుడు కూడా కొండా సురేఖ గారి పేరు ఉచ్చరించినట్టు కూడా నేను ఇక్కడ వినలే. ఆమె పేరు కూడా ఎన్నడూ ఉచ్చరించలేదు. దాంట్లో మీరు ఆర్మీ ఎందుకు మాట్లాడుతుందో అని చాలా ఆశ్చర్యంగా ఉంది, ప్రజలకు ఆశ్చర్యంగా ఉంది. ఆ సోషల్ మీడియాలో ఏదో ఆకతాయిలు ఏదో పోస్ట్ పెట్టిండ్రు అని అంటే, సోషల్ మీడియాలో ఆకతాయిలు పోస్ట్ పెట్టడం అనేది మనం సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత గత పది పన్నెండు సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం. ఆ రకంగా మా మీద కూడా ఎన్నో పెట్టారు మా నాయకులు. కొన్నిటి మీద చర్యలు తీసుకోలేక తీసుకున్నారు, కొన్ని తీసుకోలేక తీసుకోలేదు. అయినా మాకు అక్కర లేకపోయినప్పుడు కూడా మా హరీష్ రావు గారు స్పందించిండు, సరే ఇది కాదు అని చెప్పి అయిపోయింది మా పార్టీ నుంచి. కానీ ఇది స్పష్టంగా కొండా సురేఖ గారిది కాదు, ఇది వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇటువంటి భాష వాడటం, ఈ రకంగా కుటుంబాన్ని నాశనం చేయడం అనే దుర్మార్గమైన పని తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేదు. కేవలం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైన తర్వాత మాత్రమే ప్రారంభమైంది. అంతకుముందు ఇటువంటి పదజాలాన్ని ఎప్పుడు కూడా చూడలేదు మనం, ఎన్నడూ కూడా. పక్క రాష్ట్రంలో జరుగుతుంటే కూడా మనం బాధపడే వాళ్ళం, అది అట్లాంటి జరగకుండా ఉండాల్సి ఉండే. మొత్తం రాజకీయ నాయకత్వం యొక్క గౌరవం తగ్గించే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు అని మనం భావించాం. కానీ వాళ్ళ అది తెలంగాణకి రావడం అనేది మన దురదృష్టం. రాజకీయ నాయకులు అందరూ కూడా సిగ్గుచేటు, ఇది ఒక్క అన్న వాళ్ళకే కాదు. ఎందుకంటే తెలంగాణలో కూడా ఇదే సంస్కృతి వచ్చింది అని చెప్పి మిగతా రాష్ట్రాల ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది. నేను దాని గురించి వాళ్ళు బాధపడుతున్నాను. వాస్తవానికి ఈ ఆమె గురించి మాట్లాడడం అయితే అనవసరం అని భావన ఉంది నాకైతే. ఆమె ఇంకేదో పిచ్చి మాట మాట్లాడింది నిన్న రెచ్చిపోయి. ఇంకా ఏంది అసలు ఇది అంత కారణం? రేవంత్ రెడ్డి స్పష్టంగా హామీల విషయంలో విఫలం చెందిండు. దాంట్లో నుంచి ప్రజలు పక్కదారి పట్టించడం కొరకు రకరకాల డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. రైతు రుణమాఫీ నుంచి డైవర్ట్ చేయడం కొరకే హైడ్రా తెచ్చిండు.
హైడ్రా తెచ్చినాడు మొదటి రెండు రోజులు ఏదో పెద్ద పెద్ద వాళ్ళే కూలగొడతారు, నిజంగా అక్రమమైన కూలగొడతాయని చెప్పి కొంచెం చప్పట్లు కొట్టారు పర్యావరణ ప్రేమికులు వీళ్ళు వాళ్ళు. దాన్ని చూసి పొంగిపోయి దాని అసలు ఎజెండాను అమలు చేసే ప్రయత్నం మొదలుపెట్టిండు. లక్ష యాభై వేల కోట్ల స్కామ్ కి తెరదీసిండు. ప్రజల శాపనార్థాలు విన్నాక దాంట్లో నుంచి ఎట్లా బయటపడాలో అర్థం కాలేదు. ఈ లోపల ఇది ఒకటి దొరికింది. అసలు కేటీఆర్ సంబంధం లేని విషయాన్ని కేటీఆర్ నోట్లో పెట్టి ఏదో మాట్లాడతామని చెప్పి కేటీఆర్ గారి మీద వ్యక్తిగతంగా దాడి చేస్తామని చెప్పి అనుకోని ఇంకోటి మీద గురిపెట్టి ఇంకోటి చంపేసి నేను ఉపసంహరించుకుంటున్నా వస్తుందా? ఆయనకు సులభమైన బుల్లెట్ ఆయనకు వస్తుందా? అది కాదు కదా. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా కొన్ని కుటుంబాల్ని హింస పెట్టి నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇది ఒకవైపు అయితే ఎందుకు కేసీఆర్ గురించి వెళ్ళి మాట్లాడిద్దాం, మేము అట్లా మాట్లాడకూడదు. ఎందుకంటే నేను చూసిన సోషల్ మీడియాలో కొంతమంది కొండముడి కూడా కనబడతలేడు చాలా కాలం నుంచి, మీ ఇద్దరికి ఆ హిస్టరీ ఉంది కదా అని చెప్పేసి కొంతమంది పెడుతున్నారు. మీరిద్దరు కలిసి చేసినవి చాలా ఉన్నాయి, ఇటువంటి మనుషులు మాయం చేసినాయి. మరి ఇప్పుడు ఆయన కూడా మాయమైపోయాడు, ఆయన నీకు అధికారం ఎక్కువ వచ్చింది, పెద్దగా ఉన్నావు కాబట్టి మరి ఆయన కూడా మాయమైపోయాడు అని కొంతమంది పెడుతున్నారు పిల్లలు దాంట్లో. ఎందుకు అనిపి ఎందుకనాలి, ఎందుకు అనిపించుకోవాలి? ఎందుకు ఈ చిల్లర మాటలు, చిల్లర విషయాలు, గౌరవాన్ని పోగొట్టుకునేవి ఏం అవసరం? ఏమొస్తుంది దాంతోని? మన వ్యక్తిత్వం బయటపడుతుంది, మన స్థాయి బయటపడుతుంది తప్ప, మన మాట మన వ్యక్తిత్వాన్ని మన స్థాయిని చూపిస్తుంది తప్ప బయట వాళ్ళకి అవతల వాళ్ళని తగ్గించదు ఎప్పుడు కూడా. ఎవరికి రాదు ఆ భాష? ఆ భాష రాదా ఇతర వాళ్ళకి? ఎందుకవి ఇటువంటివి చిల్లర మాటలు, చిల్లర విషయాలు? ఎన్ని రోజులు మభ్య పెడతారు ప్రజల్ని? ఎన్ని రోజులు దాచుకుంటారు? నిన్న కూడా ఆయన మాట్లాడిండు, ఈమె కాదు ఏంది ఒళ్ళు చింతపండు చేస్తా. ఈ దేశంలో ఇప్పటి వరకు ఒక ముఖ్యమంత్రి నుంచి అటువంటి మాటలు కూడా విన్నామా? ఏంది ఇది? నేను ముఖ్యమంత్రి చేసినందుకు ప్రజలు బాధపడే పరిస్థితి. అరే గీ స్థాయి మనిషిని తెచ్చి మనం ముఖ్యమంత్రిని చేసినామా, మంత్రులను చేసుకున్నామా, మన వాళ్ళు గీ స్థాయి ఉన్నారా అని ప్రజలు, తెలంగాణ ప్రజలు బాధపడే పరిస్థితి.
కోమటిరెడ్డి కూడా.
కానీ ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ తోని నడపలేము ఎక్కువ కాలం ప్రభుత్వాన్ని. ప్రజలు ఎన్ని వింటారు, పక్కన పెడతారు, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మనం నిలబెడతారు, నీ ఇచ్చిన హామీ సంగతి ఏంది అని. అయినా అల్టిమేట్ గా చివరికి మళ్ళీ ప్రజల దగ్గరికి ఎలా పోవాల్సింది? మనమేం శాశ్వత నియంత్రణ కాదు కదా, ప్రజల దగ్గరికి ఎలా పోవాలి? చెప్పరా? అప్పుడు చెప్తారు కదా.
అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఎప్పుడు కూడా పూర్తి పూర్తి స్థాయి ఆయన మన ఆయన మానసిక స్థాయి ఎప్పుడు కూడా అనుమానాలు వస్తున్నాయి.
నుంచి ప్రక్షాళన అడ్డుకుంటున్నారు. మీరు ఒక నెల రోజుల నుంచి ఉండాలి.
కుటుంబ సభ్యులు కూడా అంటున్నారట, కొద్దిగా ఎందుకో మంచిగా ఉండట్లేదు మనిషి అని చెప్పి. మూసి గురించి మాట్లాడితే నవ్వుకోరా. పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని. పంతొమ్మిది వందల యాభై ఆరులో మూసి నీళ్ళు ఏముండే, రెండు వేల పద్నాలుగులో మాకు చేతికి ఇచ్చినాడు, కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని. మూసి ఎట్లా సిగ్గు అనిపించదా మాట్లాడటానికి? మూసివుడు ప్రజలకు తెలియదా? ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది, కలుషితం అయిపోయింది. నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ కారణమైంది మీ దుర్మార్గ పాలన. కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్లు రానియకుండా, మన వాట కొరకు కొట్లాడకుండా మీ ఆంధ్రవాసుల చెప్పులు మోసుకుంటూ తిరిగి మీరు నీళ్లు లేకుండా చేసిన పాపానికి భూగర్భ జలాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కునేందుకు కదా వచ్చింది ఫ్లోరిన్ పైకి. పూజ చేయాలి ఫ్లోరిన్ అంటాడు, ఎంత గొప్ప ఇంజనీరు. మొన్న నేను నవ్వుకున్నా, పాపం ఇంజనీర్లు దురదృష్టం ఏంటంటే ఇంజనీర్లు ట్రైనింగ్ క్లాసు పోయింది, పోయి కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు కావద్దు, బుద్ధి ఉండాలి ఏమన్నా. కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు తెలంగాణ ఇంజనీర్లే కదా ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన సస్యశ్యామలం చేసింది. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా, బాధ్యతలు ఉన్నప్పుడు సోయిదట్టు మాట్లాడి మాట్లాడకపోతే ఏముంది? ఆయన లాగా నేను ఒకటే చెప్తున్నా మా ఇంజనీర్లకు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరు. ఈ పదేళ్ల కాలంలో పనిచేసిన ఇంజనీరింగ్ సోదరులు, అది మిషన్ భగీరథలో చేసిన వాళ్ళు కావచ్చు, లేదా ఇరిగేషన్ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, ఇతర నిర్మాణ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, అద్భుతమైన మీ కృషి వల్లనే ఇవాళ తెలంగాణలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, తెలంగాణ జీడిపి పెరిగింది, భారతదేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ గర్వంగా నిలబడే స్థితికి వచ్చింది. అది మీ కష్టమే. ఈ చిల్లర గారు మాట్లాడిన మాటలకి ఎవరు కూడా ఏం ఫీల్ కావద్దు. నేను అదొక చెప్పాలనుకున్నా, ఏమైనా కాకుండా లేని వెంకరెడ్డి లాంటి ఇంజనీర్లు మాత్రం కాకండి. విశ్వేశ్వరయ్య తమ్ముడు అనుకుంటున్నాడట ఆయన. పాపం విశ్వేశ్వరయ్య గారు పరువు తీసే పద్ధతుల్లో విశ్వేశ్వరయ్య గారి పేరు తీసుకుంటున్నాడు. ఇక చిల్లర మాటలు మాట్లాడటానికి ఏం చెప్పాలి నేను సమాధానం? ఓ పద్ధతి ఉంటే పద్ధతి మాట్లాడితే చర్చ పెట్టచ్చు. దాన్ని మూసికి ఫ్లోరింగ్కి లింకు పెట్టి మూసి నాశనం చేసింది నువ్వు. సింపుల్ మీకు రెండు వేల పద్నాలుగు నాటి మూసి మీద ప్రవహిస్తున్న నీళ్ళకి అక్కడక్కడ ఆనకట్టలు కట్టిన దగ్గర ఏ రకంగా నురువులు ఇంత ఎత్తు లేచేదో కిలోమీటరు, ఏ కాలుష్యం వల్ల లేచినాయో ఇవాళ ఎందుకు లేస్తలేదో ఒకసారి చూడండి.
అదే చెప్తే సమాధానం. ఈ చిల్లర మాటలు నేను నేను చూసిన మరీ సిగ్గు పోయేటట్టు రా రాయించుకుంటున్నాడు. అండ్ ఒక్క పదం కూడా ఆయనకు రాదు. ఓ పిఆర్ ఎవరినో పెట్టుకొని ఎవరినో పెట్టుకొని రాయించుకుంటున్నట్టున్నాడు. నా నల్లగొండ అభివృద్ధిని చూసి సిగ్గు అనిపిస్తలేదు. అది కూడా నల్లగొండ అభివృద్ధి చేసింది కేసీఆర్ నువ్వా? చెప్పి కేసీఆర్ వచ్చి చూసి ఇదేం దరిద్రం, మూడు నెలలు బాగా కావాలని చెప్పి కదా కేసీఆర్ చేసింది. నల్గొండ ప్రజలు తెలియదా?
ప్రక్షాళన అడ్డుకుంటే ఉద్యమం చేస్తామని అంటున్నారు.
ప్రక్షాళన మొట్టమొదలు కాంగ్రెస్ నాయకుల బుర్రలలో జరగాలి. కాంగ్రెస్ నాయకుల బుర్రలు కలుషితమైన, మూసి కంటే దరిద్రంగా కలుషితమైన ముఖ్యమంత్రి మంత్రుల బుర్రలు మొదలు సాఫ్ చేయాలి. వాటిని సుందరీకరణ చేయండి, వాటి నుంచి కాలుష్యాన్ని తొలగించాల్సిన అవసరం ఉందని మూసి పరివాహక ప్రాంత ప్రజలు చెప్తున్నారు.